నువ్వు అయ్యావా అని ఎవడన్నా ఇక్కడ నన్ను అడిగితే ఎస్ ఐఎమ్ ఐఎమ్ పోలీస్ మ్యాన్ ఏమనుకుంటున్నారు ఇరవై మూడు సంవత్సరాలకి గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇరవై మూడు సంవత్సరాల గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇప్పుడు చెప్తున్నాను నా సర్వీసులో నేను చూడలేనివి నేను మళ్ళీ అడుగుతున్నాను నా పెద్దోళ్ళకి చూడలేనివి నా దేవుడు ఎంత బ్లెస్ చే చెప్తున్నా నాకు సొంత ఇల్లుంది నాకు దేవుడిచ్చిన చక్కటి స్థితిగతులు ఉన్నాయి నా దేవుడు నా ఉద్యోగంలో నన్ను చాలా దీవించాడు పద్దెనిమిది ఏళ్ళకి బాప్టిజం ఇరవై మూడేళ్ళకి జాబు ఈ ముప్పై ఏళ్ళకి ఈరోజు అనేక మందికి తెలిసే సువార్థకుండా అది మన ప్రొఫైల్ నా దేవుడు నన్ను దీవించే దీవించాడు దీవిస్తారా అయినా సి రావాలి నువ్వు పాతికేళ్ళు వచ్చింది ఇప్పటికీ నువ్వు మీ అమ్మని మీ నాన్నని బెదిరిస్తుంది అంటే మగపిల్లడు ఇరవై ఒక్క సంవత్సరాలు అయ్యేసరికి డిగ్రీ పట్ట పుచ్చుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిందో డిగ్రీ పట్టా పట్టుకోవాలి పాతికేళ్ళు వచ్చేసరికి జాబుని ఎలా కొట్టాలని తిరగాలి పాతికేళ్ళు వచ్చే సమయానికి జాబు కొట్టాలి పాతికేళ్ళు దాటి ముప్పే దగ్గర పడే సమయానికి ఒక ఇంటి గల్లుడు అవ్వాలి అది మగపిల్లగాడు అంటే మీరంటుకురండి నేను మీలాంటి కుర్రై నాలాటి ఇంకా అన్నీ చాలా మంది ఉన్నారు సువార్జు చెప్పవాళ్ళు మాదంతా ఒక టీం మా దాంట్లో సీఏలు ఉన్నారు బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు అందరూ దేవుడు నమ్ముకున్న తర్వాత జీవితాలు మార్చుకున్న వాళ్ళు విజయవాడలో మా ఉన్నాడు సిఐ మా అన్న సెంట్రల్ బ్యాంక్ ఎక్కడ తణుకులో ఉన్నాడు వీళ్ళంతా మేమంతా ఒకేసారి బాగా గోల్ అలా ఒకటే జాబ్ కొట్టాలి దేవుడి గురించి చెప్పాలి జాబు కొట్టాలి దేవుడి గురించి చెప్పాలి అది గవర్నమెంట్ జాబ్ అయి ఉండాలి ముక్కి మీద ఏలేకొని ప్రతి ఒక్కడు వినాలి వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటా అని వినాలి మన గోల్స్ ఎప్పుడు బాగుంటే చెప్పినా మన దేవుడితో కనెక్ట్ అయిపోతే టైం అన్ని సెట్ చేసుకుంటా వచ్చి ఆయనకి అన్ని సెట్ చేసి వస్తాడు దేవుడు ఆయన కృపగల అస్తమ చేత అంతంత మాత్ర జీవితాలైన మనల్ని బంతుల్లాగా దేవుడు దీవిస్తాడు దేవుడు మళ్ళీ చెప్తున్నాడు మన భోజనపు బల దగ్గర నీ పిల్లలు వలీవా మొక్కల్లా ఉండాలంట పిల్లలు వలీవ మొక్క అంటే వలీవ మొక్క అంటే మొక్కలలో శ్రేష్టమైన మొక్క అని చెప్పండి ఆలీవు బెస్ట్ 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 ద బెస్ట్లా ఉండాలంట వాళ్ళు ఉన్నారా జండ బూస్ట్ బూస్ట్ అని తిరుగుతున్నారు వెనక ఉన్నారా భోజనపు బళ్ళ దగ్గర భోజనపు ఒలీవ మొక్కని అడుగుతున్నాను ఒలీవ మొక్కలు లాంటి కొడుకులు ఉన్నారా ఇంకా ఏ మొక్కలాగా ఉన్నారా చెప్పండి ఏ మొక్కలో చెప్పండి ఓ తల్లి ఎడుతుందో నువ్వు పుట్టాకే ఇల్లు ఇలాగ అయిపోయిందరా వాళ్ళ నావరే నువ్వు పుట్టావో లేదా కానీ నువ్వు జేబులో రూపాయ ఉండదరా ఇలా ఏడ్చే తల్లిదండ్రులు లేరు చెప్పండి నేను మళ్ళీ అడుగుతున్నాను అమ్మ నాన్నకు రూపాయి ఇస్తారో లేదో నాకు తెలియదు కానీ టయానికి మనం సెటిల్ అయ్యమనుకోండి ఆ ధైర్యం చాలండి ఆ చూసుకుని బతికెత్తారు వాళ్ళు